అలనాటి అందాల తార కాంచన గారు. కాంచన గారి అసలు పేరు పురాణం వసుంధరాదేవి గారు. ప్రకాశం జిల్లా కరవది గ్రామంలో 1939 ఆగస్టు 16న జన్మించారు. ఒకవైపు చదువు కొనసాగిస్తూనే మరోవైపున సంగీతం, భరతనాట్యం నేర్చుకున్నారు. అప్పట్లోనే కాంచన గారు చాలా స్టైలిష్గా ఉండేవారు. ఎయిర్ హోస్టెస్గా వర్క్ చేశారు. హోస్టెస్గా పనిచేస్తున్న కాంచన గారిని తమిళ దర్శక నిర్మాత సివి శ్రీధర్ గారు చూసి సినిమా అవకాశం ఇచ్చారు. అలా తమిళంలో కాదలిక్క నేరమిల్లై సినిమాతో హీరోయిన్గా పరిచయమైన కాంచన గారు తొలి సినిమాతోనే హిట్ కొట్టారు. ఆ తర్వాత అదే సినిమాను తెలుగులో ప్రేమించి చూడు టైటిల్తో నిర్మించగా అందులోనూ ఆమె హీరోయిన్గా నటించారు. అదే ఏడాది అక్కినేని గారితో చేసిన ఆత్మగౌరవం, శోభన్ బాబు గారితో జోడీగా చేసిన వీరాభిమన్యు సినిమాలతో ఆమె కెరీర్ స్పీడ్ అందుకుంది. అప్పటికే సావిత్రి గారు, జమున గారు, కృష్ణకుమారి గారు తదితర హీరోయిన్లు రేస్లో ఉండటంతో తన ప్రత్యేకతను నిలుపుకోవడం కోసం గ్లామరస్గా, మోడర్న్గా కనిపించేందుకు ఏమాత్రం వెనుకాడలేదు. ఆ కొత్తదనమే అభిమానులు ఇష్టపడటానికి కారణమయ్యింది. చాలా భాషలు తెలిసి ఉండటంతో తక్కువ సమయంలోనే ఆమె తమిళ, మలయాళం, కన్నడ, హిందీ సినిమాల్లోనూ అవకాశాలు అందుకుంది. తెలుగులో ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు, కృష్ణ గారు, శోభన్ బాబు గారులతో కాంచన గారు సినిమాలు చేశారు. అక్కినేని గారితో అందరికన్నా ఎక్కువ సినిమాలు చేశారు. తమిళంలో ఎంజీఆర్ గారు, శివాజీ గణేశన్ గారు, జెమినీ గణేశన్ గార్లతో, కన్నడలో రాజ్ కుమార్ గారితో కలిసి నటించారు. శోభన్ బాబు గారితో చేసిన వీరాభిమన్యు, కళ్యాణ మంటపం సినిమాలు కాంచన గారి కెరీర్లో చెప్పుకోదగిన సినిమాలుగా నిలిచాయి. కళ్యాణ మంటపం సినిమాలోని చంద్రముఖి పాత్ర ఆమె నటనకు కొలమానంగా నిలుస్తుంది. ఇక అవే కళ్ళు సినిమాలో మోడర్న్ డ్రెస్సులతో ఆమె చేసిన మోడర్న్ డాన్సులు అప్పట్లో యూత్ కి విపరీతంగా నచ్చాయి. కాంచన గారి కెరీర్ పరంగా ఎలాంటి ఇబ్బందులు లేకపోయినా కుటుంబ సభ్యుల కారణంగా ఆమె మనసు గాయపడిందని చెబుతారు. తన వారే తానని మోసం చేయడంతో ఒక రకమైన విరక్తి భావానికి కాంచన గారు లోనయ్యారు. అందువల్లనే ఇటు సినిమాలకి అటు పెళ్లి చేసుకోవాలనే ఆలోచనకి దూరమయ్యారు. కాంచన గారు పైకి చాలా మోడర్న్గా కనిపించినప్పటికీ ఆమెలో ఆధ్యాత్మికత భావాలు మొదటి నుంచి ఎక్కువే. ఆలయాలకు వెళ్లి పూజల్లో పాల్గొనేవారు. ప్రస్తుతం ఆమె ఆధ్యాత్మిక భావాలతో బెంగళూరు సమీపంలో ప్రశాంత జీవితాన్ని గడుపుతున్నారు.